రాష్ట్ర స్థాయిలో పేరున్న లీడర్లు వాళ్ళిద్దరూ. నియోజకవర్గంలో పైచేయి కోసం ఆ ఇద్దరు నేతలు సిగ్గపట్లకు సిద్ధమయ్యారు. నువ్వు అవినీతిపరుడివి అంటే నువ్వు కబ్జాకోరువి అంటూ కవ్వింపులకు దిగుతున్నారు. ఫ్యాక్షన్ ఖిల్లాలో త్వరలోని సంగతి తేలుస్తా అంటూ ఎవరికి వారు బీరాలు పలుకుతున్నారు. దందాలు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. నేతల తీరుతో గత కొంతకాలంగా ఆ నియోజకవర్గం వేడెక్కుతోంది. ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఎవరా నేతలు అనే కదా మీ doubt. Let's watch the story.
Anantapuram జిల్లా అంటేనే ఫ్యాక్షన్కు పెట్టింది పేరు. 2 దశాబ్దాల క్రితం అనంతపురం జిల్లాలోని కొన్ని గ్రామాల్లో ఫ్యాక్షన్ గొడవలు తారాస్థాయిలో ఉండేవి. ధర్మవరం, పెనుగొండ, రాప్తాడు, తాడిపత్రి నియోజకవర్గాల్లో ఫ్యాక్షన్ అధికంగా కనిపించేది. రాను రాను ఈ ఫ్యాక్షన్ కాస్త రాజకీయంగా మలుపు తిరిగింది. ఫ్యాక్షన్ నేతలందరూ రాజకీయాల్లోకి వచ్చి వారికి నచ్చిన జెండాను చేతపట్టారు. అయినా ఫ్యాక్షన్ మూలాలు ఉన్న నేతలు మాత్రం దాన్నుంచి బయటపడలేకపోయారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ ఫ్యాక్షన్ నేతలదే ఆధిపత్యం. ఇలా ఫ్యాక్షన్ కత్తికి బలైన బడా నేతలు ఉమ్మడి అనంతపురం జిల్లాలో చాలామందున్నారు. ఇప్పటికీ అక్కడక్కడ ఫ్యాక్షన్కు సంబంధించి కక్షలు కార్పణ్యాలతో రగిలిపోతూనే ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉందో. కానీ ప్రస్తుతం సిగపట్లకు దిగిన ఇద్దరు నేతలది ఫ్యాక్షన్ చరిత్ర కాదు. ఏళ్ల తరబడి ఒకే నియోజకవర్గంలో ఉంటూ రాజకీయాలు చేస్తున్నవారు అంతకన్నా కాదు. గత ఎన్నికల ముందు వరకు ఒకరితో ఒకరికి కనీసం పరిచయం కూడా లేదు. అయినా ఇద్దరు నేతల మధ్య ఓ రేంజ్లో ట్వీట్ల వార్ కొనసాగుతోంది. అక్రమాలు, అవినీతి, దౌర్జన్యాలు, కబ్జాలు, దందాల కథ తేలుస్తామని ఛాలెంజ్లు విసురుకుంటున్నారు. ధర్మవరం ఎమ్మెల్యేగా ఉంటూ కూటమి ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతున్న సత్యకుమార్, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి మధ్య కొంతకాలంగా ట్విట్టర్ వార్ జరుగుతోంది. ఎన్నికల బరిలో నిలిచిన నాటి నుంచే సందర్భం వచ్చిన ప్రతిసారి ఒకరిపై ఒకరు ఘాటు విమర్శలు చేసుకుంటూ వచ్చిన నేతలు తాజాగా వ్యక్తిగత దూషణలకు దిగారు. ఏపీ మంత్రి సత్యకుమార్ని ఉద్దేశించి ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి ట్వీట్ చేశారు. వాటాలు బాగానే అందుతున్నాయిగా, ధర్మవరం ప్రజలు నమ్మి ఓట్లు వేసి గెలిపించిన పాపానికి కూటమి నేతలు వాటాలు వేసుకుని డబ్బులు వసూలు చేస్తున్నారని ఘాటు విమర్శలు చేశారు. దీనిపై మంత్రి సైతం అదే స్థాయిలో రియాక్ట్ అయ్యారు. పచ్చకామర్లొచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తోందన్న సామెత నీకు వర్తిస్తుంది కేతిరెడ్డి అంటూ మండిపడ్డారు. కమిషన్లు లేక మైండ్ బ్లాక్ అయినట్టుంది, కాస్త ఓపిక పట్టు అని ట్వీట్ చేశారు. నువ్వు నీ రౌడీ మూకలు చేసిన దారుణాలు, దౌర్జన్యాలు, నేరాలు, ఘోరాల గుట్టు విప్పుతా అని ఎక్స్లో మండిపడ్డారు. సత్యకుమార్ వ్యాఖ్యలపై మరోమారు కేతిరెడ్డి రెచ్చిపోయారు. బీజేపీలో నువ్వు 20 ఏళ్లుగా చేసిన అవినీతిని ఢిల్లీ వేదికగా బయటపెడతా అంటూ హెచ్చరించారు. ఎన్నికల సమయంలోనూ అనంతరం ఇద్దరి మధ్య రాజకీయ విమర్శలు కొనసాగాయి. నీ గుట్టు విప్పుతా అంటే నీ అవినీతి తేలుస్తా అంటూ ఇద్దరు నేతలు విమర్శలు చేసుకోవటం ఉమ్మడి అనంతలో చర్చనీయాంశంగా మారింది.
కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి 2009లో తొలిసారి కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచారు. అనంతరం 2014లో వైసీపీ తరపున పోటీ చేసి టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన సూర్యనారాయణ చేతిలో ఓటమి పాలయ్యారు. మరోమారు 2019లో సూర్యనారాయణ టీడీపీ నుంచి పోటీ చేయగా కేతిరెడ్డి వైసీపీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఎన్నికల తర్వాత సూర్యనారాయణ బీజేపీలో చేరిపోయారు. ధర్మవరం టికెట్ని గత ఎన్నికల్లో బీజేపీకి కేటాయించిన నియోజకవర్గంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులతో సూర్యనారాయణను కాదని ఆ పార్టీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్కి టికెట్ కేటాయించారు. ధర్మవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచిన సత్యకుమార్కి అక్కడి రాజకీయంతో అస్సలు సంబంధమే లేదు. సిట్టింగ్ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి బలమైన అభ్యర్థి అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వ పెద్దల అండదండలు సత్యకుమార్కి పుష్కలంగా ఉండటంతో పాటు కొత్త వ్యక్తి కావడంతో టీడీపీ, జనసేన పార్టీల నేతలు క్యాడర్ ఆయనకు మద్దతు పలికాయి. కూటమి అభ్యర్థిగా సత్యకుమార్ ఎన్నికల్లో ఘన విజయం సాధించి రాష్ట్ర మంత్రివర్గంలో బీజేపీ కోటాలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్నికల బరిలో నిలిచిన నాటి నుంచే ప్రత్యర్థి వెంకట్రామిరెడ్డిపై సత్యకుమార్ ఘాటైన వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. ఎమ్మెల్యే భూ కబ్జాలు, ఆక్రమణలపై విచారణ జరిపిస్తామని చెప్పారు. గుడ్ మార్నింగ్ పేరుతో భూములు దోచుకున్నారని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విచారణ జరిపించి బాధితులకు న్యాయం చేస్తామని చెప్పారు. సందర్భం దొరికినప్పుడల్లా మంత్రి హోదాలో సత్యకుమార్ కేతిరెడ్డితో పాటు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపైన తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఇటీవల ధర్మవరం సబ్ జైల్లో ఉన్న వైసీపీ కార్యకర్తల్ని కేతిరెడ్డి పరామర్శించడానికి వెళ్లిన సందర్భంలోనూ బీజేపీ, వైసీపీ శ్రేణుల మధ్య పెద్ద గొడవే జరిగింది. సాయంత్రం వరకు కేతిరెడ్డి జైలు ప్రాంగణంలోనే గడపాల్సి వచ్చింది. మరోవైపు కూటమి నేతలపై మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు ఎక్కుపెడుతున్నారు. బలవంతపు వసూళ్లు చేస్తున్నారని, అధికార పార్టీ నేతల అక్రమాలు, అవినీతి పెరిగిపోయిందని చెప్తూ వస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ధర్మవరం తరలివచ్చి దందాలు నిర్వహిస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. పనిలో పనిగా కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి బీజేపీ నేతలపై నిఘా ఉంచారని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. కూటమి నేతలు ఎక్కడైనా వసూళ్లకు, అక్రమాలకు పాల్పడితే రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఆధారాలతో బహిర్గతం చేయటానికి పక్కా ప్రణాళిక రచించారని ఆయన అనుచరులు, వైసీపీ నేతలు చెప్తున్నారు. సీక్రెట్ ఆపరేషన్ కొనసాగుతోందని అంటున్నారు. కొన్ని రోజులుగా ప్రశాంతంగా ఉన్న ఫ్యాక్షన్ ఖిల్లా మరోసారి నేతల మాటలతో రచ్చకెక్కింది. చూడాలి, ధర్మవరంలో అధికార ప్రతిపక్షాల మధ్య నెలకొన్న వివాదాలు ఎంత దూరం వెళ్తాయో, ఎక్కడికి దారితీస్తాయో అన్న ఉత్కంఠ ఇరు పార్టీల నేతల్లో నెలకొందట.